స్కూల్ తరపున నేషనల్ మ్యాథ్స్ డే శుభాకాంక్షలు అండి. సో స్థానిక భాష్యం ఎన్ఆర్పేట భాష్యం స్కూల్లో మన నేషనల్ మ్యాథమెటిక్స్ డే సందర్భంగా ఈరోజు మ్యాథ్స్ ఎక్స్పో, అలానే రామానుజన్ క్యాలిబర్ టెస్ట్ ని నిర్వహించడం జరిగింది. అలానే రామానుజన్ క్విజ్ కూడా జరగబోతుంది. సో ముందుగా ఈ నేషనల్ మ్యాథమెటిక్స్ డే భాష్యానికి ఒక స్పెషల్, ఎందుకంటే మా చైర్మన్ భాష్యం రామకృష్ణ గారు ఒక మ్యాథ్స్ ట్యూటర్ గా స్టార్ట్ చేసి దాన్ని చిన్న చిన్నగా అంచెలంచెలుగా స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళి ఇప్పుడు 185 బ్రాంచీలతో భాష్యం అంటే మ్యాథ్స్, మ్యాథ్స్ అంటే భాష్యం అనే విధంగా ప్రతి దగ్గర కూడా దీన్ని తీసుకెళ్తున్నారు. ఒక చిన్న స్థాయి నుంచి వ్యక్తి ఈ రోజు 185 బ్రాంచ్లకి హెడ్ గా ఉండి ప్రతి ఒక్కరిని ముందుగా నడిపించుకుంటూ మ్యాథ్స్ అంటే భాష్యం, భాష్యం అంటే మ్యాథ్స్ అనే నినాదంతో ముందుకెళ్తున్నారు. సో ఈ రోజు నేషనల్ మ్యాథమెటిక్స్ డే సందర్భంగా పిల్లలు వివిధ మ్యాథ్స్ రూపంలో ఎక్స్పో జరగడం జరిగింది. ఇందుకు సహకరించిన తల్లిదండ్రులకి, అలానే మ్యాథ్స్ టీచర్లు అందరూ కూడా నా యొక్క కృతజ్ఞతలు. అలానే పిల్లలకి చదువుతో పాటు ఇలా ఎక్స్పోలు కూడా జరగడం వల్ల వాళ్ళలో ఉన్న ప్రతిభని బయటికి తీసుకురావడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే పిల్లలకు సమాజానికి ఇంకా మంచి మంచి సైంటిస్టులు, అలానే మంచి మంచి జ్ఞానులు బయటికి రావడం జరుగుతుంది. దీనివల్ల ముందుగా మాకు భాష్యం రామకృష్ణ గారు, అలానే భాష్యం వైస్ చైర్మన్ హనుమంతరావు సార్ మమ్మల్ని ముందుండి ఇలాంటి ప్రోగ్రామ్స్ జరపమని ఎంతో ముందుగా తీసుకెళ్తుంటారు. అలానే దీనికి సంబంధించిన రాయలసీమ సిఇఓ అనిల్ గారు కూడా మమ్మల్ని ఇలాంటి వాటిలలో ముందుకు పిల్లల్ని తీసుకెళ్లి ప్రతి దగ్గర ఎక్కడైతే పిల్లలు ఉంటారో వాటిని ఇగ్నైట్ చేస్తూ వాళ్ళ యొక్క ప్రతిభను బయటికి తీసుకురావాలని చేరుకుంటూ ఉంటున్నారు. దీనివల్ల ఏంటంటే పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ పరంగా ముందుకు ప్రోత్సహించడం జరుగుతుంది. సో అందరికీ మరొకసారి నేషనల్ మ్యాథమెటిక్స్ డే శుభాకాంక్షలు. Thank you. Shravan Kumar, Bhashyam school, NR Peta, Kurnool.